లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ధన ధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. తద్వారా సుఖవంతమైన జీవితం లభిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ప్రతి మాసంలో కూడా పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఆ అమ్మ అనుగ్రహం మనకి కలిగింది అంటే మనకు ఇంట్లో ఎటువంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి అంటే సిరి సంపద. సిరి సంపద కలిగింది అంటే ఇంట్లో చాలా సమస్యలు దూరమైనట్లే. వారంలో శుక్రవారం రోజున అమ్మవారికి ఎలాగైతే విశేషంగా పూజ చేస్తామో, మాసంలో పౌర్ణమి రోజున, అమావాస్య రోజున కూడా అలాగే విశేషంగా పూజ చేయాలి. ముఖ్యంగా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున క్షీరసాగర మదన సమయంలో సాగరంలో ఉద్భవించిన అనేక వస్తువుల్లో లక్ష్మీదేవి కూడా జన్మించిందని చెప్తుంటారు. లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన అపారమైన పుణ్యాలు లభిస్తాయని, ధన ధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు అని చెప్తారు. అయితే ఈ పాల్గొన మాసంలో లక్ష్మీ జయంతి ఎప్పుడు వచ్చింది, ఆ రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి పనులు చేయకూడదు, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మనం ప్రతి శుక్రవారం రోజున ఉదయాన్నే ఎలాగైతే ఎలాగైతే గడపల్ని అలంకరించుకుంటామో పసుపు కుంకుమలతో, అలాగే లక్ష్మీ జయంతి రోజు కూడా ఉదయాన్నే అలా చేసుకోవాలి. ఇంటి ముందు కూడా చక్కగా ముగ్గులతో అలంకరించుకోవాలి. నిండుగా ఉండాలి. వాకిలి చూసే అమ్మవారు ఇంట్లోకి అడుగు పెడతారు అని చెప్తారు. అందుకే వాకిలి ఎప్పుడూ కలగా ఉండాలి. అలాగే చక్కగా తలస్నానం చేసి ఇంట్లో ఈశాన్యం భాగాన ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. అయితే లక్ష్మీ జయంతి రోజున అంటే పౌర్ణమి రోజున మనం ఉదయమైనా పూజ చేసుకోవచ్చు, లేదా సాయంకాలమైనా చేసుకోవచ్చు. ఉదయం యథావిధిగా నిత్య పూజ చేసుకొని సాయంకాలం ఆరు గంటల తర్వాత పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. మనం ముఖ్యంగా అమావాస్య తిథులలో, పౌర్ణమి తిథులలో సాయంకాలం సమయంలోనే అమ్మవారిని విశేషంగా పూజ చేస్తాము. కాకపోతే లక్ష్మీ జయంతి రోజున అంటే పాల్గొన పౌర్ణమి రోజున ఉదయమైనా పూజ చేసుకోవచ్చు. ఉదయం నిత్య పూజ చేసుకొని ఆ రోజంతా కూడా టిఫిన్ చేస్తూ ఉపవాసం చేయవచ్చు, లేదా పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. సాయంకాలం పూజ తర్వాత భోజనం చేయవచ్చు. ఈశాన్యం భాగాన ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠం మీద చక్కగా ఒక జాకెట్ ముక్క కానీ తెల్లటి టవల్ కానీ పరుచుకొని దాని మీద ఒక మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి లక్ష్మీదేవి చిత్రపటానికి చక్కగా గంధము కుంకుమ అలంకరించి పెట్టుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటం ఇలా ఉంటే చాలా శుభప్రదము. లక్ష్మీ అమ్మవారు ఆకుపచ్చని చీరతో ఇలా తామర పువ్వులో కూర్చొని అటు ఇటు శ్వేత ఏనుగులు ఇలా అభిషేకం చేస్తున్నట్లుగా ఉంటే చాలా మంచిది. అలాగే సువాసన భరితంగా ఉండే పుష్పాలతో అమ్మవారిని అలంకరించాలి. అలాగే అమ్మవారిని మనం పూజించే రోజు అంటే పౌర్ణమి రోజు అయితే తెలుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా అమ్మవారిని కాయిన్స్ మాలతో, తామర గింజల మాలతో, పసుపు కొమ్ముల మాలతో, యాలకుల మాలతో అలా మనకి నచ్చిన మాలలతో అలంకరించవచ్చు.
లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు. మనం ఎంత అలంకరిస్తే అంత తృప్తి చెందుతుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మనం కూడా అంతే నిండుగా అలంకరించుకొని పూజ చేయాలి. చక్కగా చేతుల నిండా గాజులు, కాళ్ళకి పసుపు, తల నిండా పువ్వులు పెట్టుకొని అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కూడా నిండుగా పెట్టుకోవాలి. అలా నిండుగా పెట్టుకోవడం వలన మన ఇంట్లో ప్రతిదీ కూడా అలా నిండుగా ఉంటుంది. ఇలా ఏర్పాటు చేసుకొని మనం ఏ పూజ చేయాలన్నా, ఏ వ్రతం చేయాలన్నా ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజించాలి. అందుకే విఘ్నేశ్వరుని విగ్రహం కానీ లేదా పసుపు గణపతిని కానీ చేసుకొని పూజలో పెట్టుకొని పూజ ప్రారంభించాలి. విఘ్నేశ్వరునికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. అలాగే గణేశునికి షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా పంచోపచార పూజ చేసుకోవచ్చు. గణేష అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ కానీ లేదా ఓం గం గణేశాయ నమః అని చదువుకుంటూ పూజ చేసుకోవాలి. ఈసారి పాల్గొన మాసంలో పౌర్ణమి తిథి మార్చి ఇరవై ఐదు సోమవారం రోజున వచ్చింది. సోమవారం రోజంటే వెంకటేశ్వర స్వామికి కూడా ప్రీతికరమైన రోజు. మనం లక్ష్మీదేవిని పూజించిన రోజు వెంకటేశ్వర స్వామిని కూడా విశేషంగా పూజ చేస్తాము. అందుకే పౌర్ణమి తిథి సోమవారం రావడం కూడా ఎంతో విశేషంగా పరిగణించాలి. అయితే సోమవారం తెల్లవారుజామున సూర్యగ్రహణం ఉంది. కానీ సూర్యగ్రహణం మనకైతే లేదండి, మన భారతదేశంలో కనిపించదు. అందుకే ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాకపోతే గర్భిణీ స్త్రీలు రిస్క్ తీసుకోకూడదు కాబట్టి గ్రహణ నియమాలు పాటిస్తేనే మంచిది. మనకైతే లేదు, పాటించాల్సిన అవసరం లేదు అంటున్నారు. కానీ గర్భిణీ స్త్రీలు ఆ ఒక్కరోజు రిస్క్ తీసుకుంటే లైఫ్ లాంగ్ బాధపడాలి. అందుకే ఎలాగో చంద్రగ్రహణం కాబట్టి తెల్లవారుజాము నుండి మార్నింగ్ వరకు ఉంది. తెల్లవారుజాము నుండి మార్నింగ్ నైన్ వరకు బయటకు రాకుండా కొంచెం ఇంట్లోనే ఉంటూ ఉండండి. నార్మల్ వాళ్ళైతే ఎటువంటి నియమాలు లేకుండా పూజ చేసుకోవచ్చు. అయితే లక్ష్మీ జయంతి రోజు మనం ఉదయం చేసుకున్న సాయంకాలం చేసుకున్న చాలా మంచిది కాబట్టి మీకు ఓపిక ఉంటే మాత్రం ఉదయం పీఠం ఏర్పాటు చేసుకొని ఉదయం సాయంకాలం రెండు పూటలా పూజ చేసుకోండి. లేదా ఉదయం నిత్య పూజ చేసుకొని సాయంకాలం పూజ చేసుకోవచ్చు. సాయంకాలం లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత చంద్రుని కూడా పూజిస్తే చాలా మంచిది. చంద్రుని ఏ విధంగా పూజించాలి అనేది మన వీడియోస్లో ఆల్రెడీ ఉందండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. అయితే పాల్గొన పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి పసుపుతో అభిషేకం చేస్తే చాలా మంచిది అని చెప్తారు. మనం ప్రతి శుక్రవారము అమావాస్య తిథులలో, పౌర్ణమి తిథులలో కూడా అమ్మవారికి పంచామృతాలతో, పసుపు కుంకుమలతో అభిషేకం చేయవచ్చు. మన వీలుని బట్టి విశేషంగా ఏ విధంగా అయినా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వామి అమ్మవార్లకు ఇద్దరికీ అభిషేకం చేయడానికి ఏర్పాటు చేసుకున్నాను. అభిషేకం అనేది మనసుకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. వెంకటేశ్వర స్వామికి అయితే సోమవారము, శనివారం రోజుల్లో తులసి తీర్థంతో అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. లక్ష్మీదేవి ప్రతిమ లేకపోతే పూజ యథావిధిగా చేసుకోండి. అభిషేకం చేయకపోయినా పర్వాలేదు. మన దగ్గర ఏమి లేకపోయినా సరే పూజ మాత్రం చేసుకోవడం మానుకోకండి.
మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, పూజలో లోపం ఉండొచ్చు కానీ భక్తిలో లోపం ఉండకూడదు. మనస్ఫూర్తిగా భక్తితో పూజ చేస్తే ఏమి ఉన్నా లేకపోయినా సంపూర్ణ ఫలితం లభిస్తుంది. మనం స్వామి అమ్మవార్లకు అభిషేకం చేసిన నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. తర్వాత మళ్ళీ స్వామి అమ్మవార్లను చక్కగా గంధము కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. చక్కగా అలంకరించాలి. అలాగే పౌర్ణమి రోజున కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. ఒక్క పౌర్ణమి రోజే కాదండి, కనకధార స్తోత్రం ప్రతిరోజు పఠిస్తే ధన ధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు అని చెప్తారు. అందులోనూ పౌర్ణమి రోజున అమ్మవారికి ఎంతో విశేషంగా పూజ చేస్తాం కాబట్టి ఆ రోజున కనకధార స్తోత్రాన్ని మూడు పూటలా కూడా పఠించాలి అని చెప్తారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం. పౌర్ణమి రోజున లక్ష్మీదేవి క్షీరసాగర మథనం జరిగేటప్పుడు ఉద్భవించారు కాబట్టి క్షీరదీపం వెలిగిస్తే చాలా మంచిది. క్షీరదీపారాధన చేయడానికి ముందుగా కుబేర ముగ్గును వేసుకొని దాని మీద పసుపు కుంకుమతో అలంకరించాలి. ఒక్క క్షీరదీపారాధనే కాకుండా లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేస్తాం కదా, ఆ రోజుల్లో విశేషంగా చేసే దీపారాధనలు ఏవైనా సరే పౌర్ణమి రోజు చేసుకుంటే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అంటే పంచగవ్య దీపారాధన, జల దీపారాధన, ఐశ్వర్య దీపారాధన, ఐశ్వర్య పంచగవ్య దీపారాధన, కామాక్షి దీపారాధన, thamalapakulu deeparadhana, ఇలా విశేషంగా ఏ దీపారాధనైనా వెలిగించవచ్చు. క్షీర దీపారాధన చేయడానికైతే ఒక వెండి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకొని మనం వేసుకున్న కుబేర ముగ్గు మీద పెట్టుకోవాలి.
ఆ ప్లేట్లో మూడు గుప్పెళ్ళు బియ్యం కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోయాలి. ఆ బియ్యాన్ని చక్కగా సర్దుకొని దాని మీద పసుపు కుంకుమ సమర్పించి మూడు తమలపాకులు పెట్టుకోవాలి. క్షీరదీపారాధన చేయాలంటే కూడా సాయంకాలం చేసుకోవచ్చు. ఒకవేళ నిత్య పూజ చేసినా సరే ఈ దీపారాధన చేయవచ్చు. పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. ఒకవేళ పూజా మందిరంలో పూజ చేసుకున్నట్లయితే పౌర్ణమి రోజున ఉదయం సాయంకాలం రెండు పూటలా కూడా పూజ చేయండి. సాయంకాలం క్షీరదీపారాధన ఇట్లా విశేషమైన దీపారాధన చేసుకోండి. ఒక వెండి గిన్నె కానీ, రాగి గిన్నె కానీ, ఇత్తడి గిన్నె కానీ, గాజు గిన్నె కానీ తీసుకొని దానికి చక్కగా గంధము కుంకుమ అలంకరించి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని ఆవు పాలను పోయాలి. ఒకవేళ ఆవు పాలు అందుబాటులో లేకపోతే గేదె పాలు పోసుకున్నా పర్వాలేదు. మరీ నిండుగా పోయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పోయండి. పైన లేయర్ వరకు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వడ్డించుకోవాలి. అయితే పైన లేయర్ మొత్తం కవర్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ దీపారాధన ఏడు నుండి ఎనిమిది గంటలు వెలుగుతుంది. మీరు ఉదయం పూజలో వెలిగించినా సరే సాయంకాలం వరకు వెలుగుతూనే ఉంటుంది. మీరు మధ్యలో కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ కొంచెం నూనెను వడ్డించవచ్చు. ఇక నేను క్షీరదీపారాధన కోసం పెట్టుకున్న ఒత్తులు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. ఒకవేళ అవి దొరకకపోతే ఒక ఆకుకి తమలపాకుకి హోల్ చేసి దాంట్లో ఒత్తులు పెట్టుకోవచ్చు. అలాగే ఈ రోజున పంచగవ్య దీపారాధన చేస్తే కూడా చాలా మంచిది. అందుకే పంచగవ్య దీపారాధన కోసం ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను. క్షీరదీపారాధన సోమవారం శివయ్యకు కూడా చేస్తూ ఉంటాము. అలాగే ఈసారి పౌర్ణమి సోమవారం వచ్చింది కాబట్టి క్షీరదీపారాధన చేయడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. మనం అన్నీ చదువుకునేంతసేపు పంచగవ్య దీపారాధన వెలుగుతూ ఉండాలి అంటే కొంచెం నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ వడ్డించుకోండి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేయండి. అలాగే దీపారాధన చేసిన తర్వాత దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు పుష్పము సమర్పించాలి. అలాగే ఇలా పౌర్ణమి రోజున పూజ చేసుకున్న రోజు సాయంకాలం బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో నాన్ వెజ్ కానీ ఆల్కహాల్ కానీ తీసుకోకూడదు. అలాగే లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో నలుపు రంగు వస్త్రాలు అస్సలు ధరించకూడదు. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టాలి అంటే ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. ఇల్లు ఎప్పుడైనా నీట్గా ఉంచుకోకపోతే ఇంట్లో జ్యేష్ఠలక్ష్మి ఉంటుంది. జ్యేష్ఠలక్ష్మి ఇంట్లో ఉంది అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా చిరాకులు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఉతికిన బట్టలు కూడా కుప్పలుగా పడేస్తూ ఉంటారు. చక్కగా మడత పెట్టుకుని బీరువాలో పెట్టేసుకోవాలి. పాడైపోయిన కూరగాయలు కానీ తినుబండారాలు కానీ అలాగే ఉంచేయకూడదు. ఇంట్లో ఎప్పుడూ కూడా దుర్వాసన రాకూడదు. దుర్వాసన వచ్చింది అంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అలాగే పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో పూజ చేస్తే చాలా మంచిది. మీకు బిల్వపత్రాలు అవైలబుల్గా ఉంటే మాత్రం తప్పకుండా బిల్వపత్రాలతో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ బిల్వపత్రాలు లేకపోయినా సరే మంగళకరమైన వస్తువులన్నిటితో పూజ చేసుకోవచ్చు. మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితో పూజ చేసుకోవచ్చు. చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, చిల్లర నాణేలు అలా మీ వీలును బట్టి ఏవి అందుబాటులో ఉంటే వాటితో లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఈ రోజున ముఖ్యంగా కనకధార స్తోత్రంతో పాటు మణిదీప వర్ణన, లక్ష్మీ అష్టోత్తరము, లలిత సహస్రనామము ఇవన్నీ చదువుకోవాలి. ఒకవేళ ఏమీ చదవలేకపోతే శ్రీమాత్రే నమః అని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలాగే ఓం లక్ష్మీదేవి అయిన మహా అని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. రెండు తమలపాకుల్లో పసుపు, కుంకుమ, వక్క, ఖర్జూరము, పువ్వులు, పండ్లు, గాజులు పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. వీలుంటే రెండు జాకెట్ ముక్కలు కూడా పెట్టుకోవచ్చు, లేదా చీర కూడా పెట్టుకోవచ్చు. పండ్లు లేకపోతే ఇలా కిస్మిస్ పండ్లు పెట్టవచ్చు. అలాగే లక్ష్మీదేవిని పూజించిన రోజు తప్పకుండా వెంకటేశ్వర స్వామిని కూడా స్మరించుకోవాలి. అప్పుడే ఆ తల్లి తృప్తి చెందుతుంది. అందుకే తప్పకుండా గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ పఠించండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా ఆవు పాలలో కొంచెం పటిక బెల్లం చిప్స్ వేసి నైవేద్యంగా సమర్పించాలి. పౌర్ణమి రోజున మనం అమ్మవారికి సమర్పించే నైవేద్యం తెల్లగా ఉండాలి. అందుకే పరమాన్నం చేసినా సరే బెల్లం బదులుగా పంచదారను వేసి పరమాన్నం చేయాలి. అలాగే ఆవు పాలను సమర్పించినా సరే దానిలో కొన్ని పటిక బెల్లం చిప్స్ వేసి నైవేద్యంగా సమర్పించాలి. లేదా ఒకవేళ పులిహారను సమర్పించాలి అనుకుంటే మీరు నిమ్మకాయ పులిహార చేసినా సరే పసుపు వేయకుండా పులిహార చేసి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి ధూపం అంటే మహాప్రీతికరము. అందుకే తప్పకుండా ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేస్తే మరీ మంచిది. ధూపం వేసిన తర్వాత అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించాలి. అయితే ఈసారి సోమవారం రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి సాయంకాలం పూజ చేసుకున్న తర్వాత సాయంకాలమే దీపారాధన కొండెక్కిన తర్వాత పీఠం తీయండి. లేదా మీకు ఓపిక ఉన్నట్లయితే మంగళవారం కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి మంగళవారం రోజున కూడా పీఠం మీద అమ్మవారికి ఉదయం సాయంకాలం దీపారాధన చేసి, అలాగే బుధవారం రోజున ఉదయం కూడా దీపారాధన చేసి దీపారాధన కొండెక్కిన తర్వాత పీఠం తీయవచ్చు. కాకపోతే అమ్మవారి పీఠం ఇంట్లో ఉంటే ఇంట్లో నాన్ వెజ్ రాకూడదు, ఇంట్లో ఎవరు తినకూడదు, ఆల్కహాల్ తాగడం లాంటివి చేయకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత చంద్రుడిని కూడా పూజిస్తే చాలా మంచిది. చంద్రునికి పూజ చేసుకోలేకపోయినా సరే అర్ఘ్యం సమర్పించండి. అలాగే పౌర్ణమి వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామం చదువుకోండి. పౌర్ణమి రోజున సాయంకాలం ఇంట్లో కూడా లలిత పారాయణం పెట్టిస్తే చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజున ఇలా పూజ చేసుకున్న తర్వాత కనీసం ఒక్కళ్ళకైనా తాంబూలం ఇవ్వండి. ఒక్క ముత్తైదునైనా పిలిచి తాంబూలం ఇస్తే లక్ష్మీదేవికి ఇచ్చినట్లుగా భావించాలి. జాకెట్ ముక్క, పూలు, పండ్లు పెట్టి తాంబూలం ఇవ్వండి. అసలు మీరు పూజ చేసుకోలేకపోతున్నారు అనుకుంటే నిత్య పూజ ఎలాగూ చేసుకుంటారు కదా, అలా చేసుకునైనా సరే ఒక ముత్తైదును పిలిచి తాంబూలం ఇస్తే లక్ష్మీదేవికి ఇచ్చినట్లుగా మనకు ఫలితం లభిస్తుంది. మనం క్షీరదీపారాధన కోసం బియ్యం ఏర్పాటు చేసుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఇంట్లో ఎటువంటి అడ్డంకు లేనప్పుడు పరమాన్నం చేసుకొని తినాలి. అలాగే ఫోటో కింద బియ్యాన్ని కూడా రెండూ కలిపి పరమాన్నం చేసుకోవచ్చు. మీరు ఇలా ఉదయం పూజ చేసుకున్నట్లయితే మధ్యాహ్నం భోజనం చేయవచ్చు. ఒకవేళ సాయంకాలం పూజ చేసుకోవాలి అనుకుంటే మధ్యాహ్నము, ఉదయము రెండు పూటలు కూడా టిఫిన్ చేస్తూ లేదా పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసంలాగా ఉండాలి. సాయంకాలం ఈ పూజ అయ్యే వరకు భోజనం చేయకూడదు. పూజ పూర్తయిన తర్వాత భోజనం చేయవచ్చు.
తెలుసుకున్నారు కదండి, పౌర్ణమి రోజున అమ్మవారికి విశేషంగా పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.